హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా నైట్ అయితే ఇంకా ఇంక ఇవన్నీ గిన్నెలన్నీ కడిగేసి అయితే ఇంకా అలా టేబుల్ మీద అయితే క్లాత్ కానీ దుప్పటి కానీ ఏదైనా నైటీ కానీ పాత నైటీలన్నీ ఇలా వాడతానమాట. అలా వేసేసి ఆరబెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంక ఇడ్లీ పిండి ఇంకా ఉంది కదా, ఇంకా అది త్రీ డేస్కి అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా ఇంక వేరే టిఫిన్ అయితే చేసామనుకో ఇంకా పిండి అయితే పులిసిపోతుంది కదా, అందుకని ఇంక ఈ మూడు రోజులు ఇంక ఇడ్లీ వేసేసుకోవాలి. ఇంక అందుకని ఈరోజైతే ఇంక ఇడ్లీ చేసేస్తున్నాను. దానికోసం స్వీట్ చట్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా అస్సలు ఈరోజైతే అసలు పని చేయాలని అస్సలు ఇంట్రెస్ట్ లేదండి. మార్నింగ్ ఎలా లేచానో ఏంటో నాకు అసలు అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంక అస్సలు ఇంట్రెస్ట్ లేదన్నమాట. ఇంకా వంట చేయాలి అని కానీ పని చేయాలని ఇంట్రెస్ట్ అస్సలు లేదండి. ఇంకా తప్పదు కదా అన్నట్టుగా చేస్తున్నాను. ఇంకా నిన్నంత తలనొప్పి వచ్చిందా, ఇంకా తలనొప్పి అయితే తగ్గలేదు. ఇంకా అది కాకపోయినా ఇంకా ఇంకా టీవీ పెట్టినా, ఎక్కడ ఫోన్లో చూసినా, ఏం చూసినా ఇంకా అమ్మాయి జూనియర్ డాక్టర్ ఇలాగ అయిపోయింది కదా, అదే వస్తుంది కదా. నిజంగా అది వింటుంటేనే మాకు చాలా భయం వేసేస్తుందండి. ఇంకా అసలు తట్టుకోలేకపోతున్నాం అన్నమాట ఆ బాధ. నిజంగా అమ్మాయి ఎంత బాధ అనుభవించింది అన్నది ఇంకా వాళ్ళు చెప్తుంటే, ఇంకా న్యూస్లో చెప్తుంటే వింటుంటే ఏంటంటే మాకు చాలా భయం వేసేస్తుంది అన్నమాట. అది కూడా కొంత కారణం ఏంటంటే దానివల్ల కూడా ఏంటంటే అల్లిపోతున్నాం. ఇంకా ఆడవాళ్ళందరూ అల్లిపోతున్నారు ఇలా జరిగింది అని. ఇంకా ఇంకెలా బతకాలండి ఆడవాళ్ళు, నాకైతే తెలియట్లేదు. ఇంకా పిల్లల్ని అయితే ఆడపిల్లలు ఇంకా కాలేజీకి పంపించాలన్నా భయమేస్తుంది, వాళ్ళని చదివించి ఉద్యోగాలు చేయించాలన్నా భయమేస్తుంది. ఇంకా ఇంక మేము బయటికి వెళ్ళాలన్నా భయమేస్తుంది. ఇంత దారుణంగా అసలు మనుషులు ఎలా ఉంటారండి ఏంటి, నాకు అసలు అర్థం కావట్లేదు. చాలా భయమేస్తుందన్నమాట. ఇంక అదే ఆలోచించేసుకుంటున్నామేమో, ఇంక అసలు వణుకు పుట్టేస్తుందన్నమాట. అది ఆలోచించుకుని ఆలోచించుకుని ఇంకేం పని చేయబుద్ధి కావట్లేదు. ఇంక అదే ఆలోచన, ఎక్కడ చూసినా ఇంక అదే వార్త వింటున్నాం కదా. చాలా అంటే చాలా భయమేస్తుంది. ఇప్పుడిప్పుడే కొంచెం తల్లిదండ్రులు పిల్లల్ని ఏదో చదివించుకుంటున్నారు, ఆడపిల్లల్ని కొంచెం మారి ఇంత ముందులాంటి రోజులు కాదు, ఆడపిల్లలు కూడా బాగా చదవాలని తల్లిదండ్రులు ఒక నిర్ణయానికి వచ్చి చక్కగా చదివిస్తుంటే ఇంక ఇంత ఇంత దారుణాలు అవి జరుగుతుంటే ఇంకెలాగండి ఆడపిల్లల్ని బయటికి పంపించేది. ఇంకా వాళ్ళని పంపించి వాళ్ళ ఇంటికి వచ్చే వరకు చాలా భయంగా చాలా టెన్షన్గా అయితే ఉంటుందండి. అసలు ఏంటో అసలు అర్థం అవ్వట్లేదు. అప్పట్లో వచ్చేసి ఇంకా మనం ఏంటంటే దెయ్యాలకి కానీ మృగాలకి కానీ భయపడే వాళ్ళం అన్నమాట మనం. ఇప్పుడైతే ఇంకా ఇలాంటి వాళ్ళ కోసం భయపడవలసి వస్తుంది. చాలా అంటే చాలా భయం వేస్తుందండి. అసలు నిద్ర కూడా పట్టట్లేదు అన్నమాట. అంత బాధేస్తుంది. ఆ న్యూస్ చూసిన దగ్గర నుంచి ఇంకా చాలా అంటే చాలా బాధగా ఉంది.
ఇంకా అదే ఆలోచించి ఉండడం వల్ల ఏంటంటే తలనొప్పొచ్చేస్తుంది. ఇంకా పని చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదన్నమాట. ఇంట్లో ఉన్నా కూడా భయమేసేస్తుంది. ఇప్పుడు మనం ఇంట్లో ఉండి ఇంత అల్లిపోతున్నాం. ఇంకా బయటికెళ్ళొచ్చే ఆడపిల్లలు, జాబ్ చేసే ఆడపిల్లలు వాళ్ళెంత భయపడుతున్నారన్నది నాకసలు అర్థం కావట్లేదు. చాలా బాధాకరమైన విషయం అండి ఇలాంటివి నిజంగా. ఈరోజు యానంలో వచ్చేసి ఇంకా స్ట్రైక్ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ ఇంకా హాస్పిటల్స్ అన్నీ స్ట్రైక్ ఆల్రెడీ జరుగుతున్నాయన్నమాట. నేను కూడా హాస్పిటల్‌కి వెళ్ళకపోవడానికి కారణం కూడా అదే. ఇంకా స్ట్రైక్ అని చెప్పేసి హాస్పిటల్ తెరవట్లేదు. అందుకనే నేను కాకినాడ వెళ్ళలేదన్నమాట. మ- నేను ఆ మధ్యలో చెప్పాను కదా, ఇంకా రెండు మూడు రోజుల్లో కాకినాడ వెళ్ళి చూపించుకోవాలి, అప్పుడే తెలుస్తుంది అని. ఏ, వెళ్ళకపోవడానికి కారణం ఇదే, స్ట్రైక్ చేసేసి ఇంకా హాస్పిటల్ అయితే మూసేశారు కదా. ఇంక ఈ రోజు వచ్చేసి ఇంక యానంలో అయితే స్ట్రైక్ చేస్తున్నారండి. నిజంగా ఆడవాళ్ళకి చాలా అంటే చాలా అన్యాయం జరుగుతుంది నిజంగా చెప్పాలంటే. ఇంకా స్వతంత్రం వచ్చినా మనకు మాత్రం ఇంక స్వతంత్రం రాదేమోనండి నాకు తెలిసి. ఇంకా ఇంకెక్కడికి వెళ్ళాలన్నా భయం, ఏం జాబ్ చేయాలన్నా భయం, పిల్లల్ని చదివించాలంటే భయం. ఇవన్నిట్ల మధ్యలో ఆడవాళ్ళు నిజంగా చాలా నలిగిపోతున్నారు అసలు నిజంగానే. ఇలా ఆడవాళ్ళకి అన్యాయం జరగకుండా ఇంకా ప్రభుత్వం ఇంకా తగు చర్యలు తీసుకోవాలి అనేసి అయితే నేను కోరుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాధేసేస్తుందన్నమాట. అసలు తట్టుకోలేనంత బాధ వస్తుంది. ఏ బిడ్డన్నా ఒకటే కదా, ఎవరన్నా ఒకటే కదా. నిజంగా అంత అంతటి బాధ ఆ అమ్మాయి ఎలా అనుభవించింది ఏంటన్నది అది నిజంగా విన్నప్పుడు ఇంకెక్కడికి వెళ్ళినా ఇంక అదే మాట. ఇంకా ఎవరి నోటంటే విన్నా అదే వస్తుందేమో. ఇంక నిజంగా భయం వేస్తుందన్నమాట. ఇలా ఉన్నారు, ఇలాంటి రోజుల్లో బతుకుతున్నారు అసలు మనుషులేనా అని అనిపిస్తుంది నాకైతే. చాలా దారుణంగా ఉందండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నాకెందుకో చెప్పాలనిపించిందండి. చాలా బాధేసింది నాకు. ఇంక మార్నింగ్ నుంచి ఇంక అసలు పని చేయలేకపోతున్నాను అనమాట. ఏంటో తెలియని బాధ, ఏదో తెలియని బాధ వచ్చేస్తుంది. ఏమి పని చేయాలనిపించలేదు. ఇంక అందుకనే ఇంకైతే మీకైతే ఇంక ఇలా చెప్పి కొంచెం ఆ బాధ మీకు చెప్పుకుంటే కొంచెం తీరుతుందని చెప్పి అయితే ఇంక నేనైతే ఇంక చెప్తున్నాను అనమాట. ఇంక అసలు నిద్ర పట్టట్లేదండి. నిద్ర ఆ నిద్రలో కూడా అదే గుర్తొస్తుంది. ఇంకా ఆ సన్నివేశమే గుర్తొస్తుంది. ఇంకా అసలు తట్టుకోలేకపోతున్నాం అన్నమాట, అంతలా ఉంది. నిజంగా ఆడపిల్లల్ని ఇప్పుడు ఎందుకు కన్నామా అనిపిస్తుంది. నిజంగా చాలా భయమేస్తుందండి. ఇప్పుడేదో ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆడపిల్లల్ని ఏదో అంటే కొంచెం మనుషులు మారి ఆడపిల్లల్ని కంటున్నారు. ఇప్పుడు అది కూడా భయమేస్తుంది. ఇప్పుడు ఎందుకు ఆ కన్నాంరా బాబు ఆడపిల్లలని భయమేస్తుంది. అంత భయంకరమైన రోజులండి ఈ రోజులైతేని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంక ఇవాళ అయితే నాకు దేని మీద ఇంట్రెస్ట్ లేదండి. ఏదో ఇంకా చెయ్యాలని చేస్తున్నాను వంట వచ్చేసి. ఇంకా చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను. ఇంకా అక్కడైతే రైస్ పెట్టేశాను. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై చేసేద్దాము, రసం ఉంది, ఇంకా చిక్కుడుకాయ ఫ్రై చేసేద్దామని అయితే ఇంక ఇదైతే ఇంక ఇలా ఇందులో వేసేసుకుని బాస్కెట్లో చక్కగా వేసేసుకుని ఇంక ఉడికించేసుకుంటాను. అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఉడికించేసుకుంటే ఇంక కుక్కర్లో పెట్టేస్తే ఇంకా అక్కడ స్వీట్ పొటాటో ఉంది కదా, ఇంకా అది ఇది కుక్కర్‌లో పెట్టేసి ఉడికించేద్దాం. ఉడికించేసి ఇంక ఫ్రై చేసేద్దాం అని చెప్పైతే ఇంకా ఇవన్నీ రెడీ చేసుకున్నాననమాట నేనొచ్చేసి. ఇవన్నీ వింటుంటే ఏంటంటే ఇంకా ఉన్న బలం కూడా పోతుందన్నమాట. నీరసం వచ్చేస్తుందన్నమాట. ఇవన్నీ వింటుంటే చాలా భయంకరమైన విషయాలు ఇలా విన్నప్పుడు ఎలా ఉంటది చెప్పండి. ఆడవాళ్ళైతే అందరూ ఇంకా భయపడిపోయి అల్లిపోతున్నారన్నమాట ఇంకా. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆడపిల్లలు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక్కొక్క అంటే కాలేజీకి పంపించినా, ఎక్కడికి పంపించినా కొంచెం చూసుకుంటూ ఉండాలి. వాళ్ళని మనమే దగ్గరుండి అప్పచెప్పి తీసుకురావడం ఇలాంటివి అయితే చేయాలండి. ఎందుకంటే రోజులు బాగోలేదు కదా! అంటే ఇంకా ప్రభుత్వం అన్నీ చేయాలంటే వాళ్ళ వల్ల కూడా కాదు కదా! ఇంకా ఎవరి పిల్లల్ని వాళ్ళని చూసుకో వాళ్ళు చూసుకోవడమే బెటర్ ఇంకా. ఇంకా అదే అనిపించింది నాకైతే. ఇంకా అంటే రోజు ఇంకా మా అమ్మాయిని ఇంకా ఆహ్, కాలేజ్‌కైతే ఇంకా మా అబ్బాయి అప్పచెప్పడం, నేను అప్పచెప్పడం ఇలా ఎవరో ఒకరు అప్పచెప్తా ఉంటాం అన్నమాట. అందుకే భయమేస్తుంది. ఒంటరిగా పంపించడానికి కూడా భయమేస్తుంది. ఇంకెప్పుడు ఆడవాళ్ళకి ఇంకెప్పుడు స్వతంత్రం వస్తుందో నాకైతే తెలీదండి. ఇంకెక్కడ చూసినా ఇవే వినవలసొస్తుంది. ఇంత దారుణంగా ఉంది. ఇంకిక్కడైతే ఇంక అన్నీ కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకున్నాను. ఎందుకంటే ఉడికించినప్పుడు ఏంటంటే అవి వెయ్యకపోతే చప్పగా అయిపోతదన్నమాట, బాగోదు. ఇంక అందుకని చెప్పేసి కొంచెం లైట్‌గా ఒక చిటికెడు ఉప్పు, అలా కొంచెం పసుపు వేసేసామంటే అది ఉడికినప్పుడు చక్కగా ఉప్పు పట్టి బావుంటది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా స్వీట్ పొటాటో శుభ్రంగా మూడు, నాలుగు సార్లు కడిగేసి మళ్ళీ వాటర్‌లో వేసే ఉంచాను. ఇంకా అవి కూడా ఇలా కొంచెం ముక్కలు ముక్కల కింద అంటే కొంచెం ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే కొంచెం చక్కగా ఉడుకుతాయి కదా! అవి లావుగా ఉంటాయి కదా! అందుకని ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంక నేను బెల్లం అయితే వేస్తున్నాను. మీరు ఎలా ఉడికిస్తారో కామెంట్ పెట్టండి. నేనైతే ఇలా ఉడికిస్తున్నాను. ఎందుకంటే నాకు మరీ మెత్తగా ఉడికిపోతే తినబుద్ధి కాదన్నమాట. అందుకని కొంచెం ఇలా బెల్లం వేసేసుకొని కొంచెం అంటే కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. ఈ రెండు వేసుకుని ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అందుకని నేను ఇలా ఉడికించుకుంటున్నాను అనమాట. ఒకసారి ఇంక బెల్లం కొంచెం నెయ్యి శుభ్రంగా ఇలా కలిపేసుకోవాలి. చేతితో కలిపినా పర్వాలేదు, ఆ గిన్నెతో ఇలా ఎగరవేసినా పర్వాలేదు. ఇంకంతా ఒకసారి బాగా కలిసేటట్టయితే పెట్టేసుకోవాలి. వాటర్‌లో వేసి ఉడికిస్తే ఏంటంటే మొత్తం ఇంకా చాలా మెత్తగా అయిపోతుంది, తినడానికి ఇష్టంగా ఉండదు. అందుకని ఇంక ఇలాగా అయితే ఉడకపెట్టుకుంటున్నాను. ఇంక ఈరోజు ఇంకా చాలా అంటే చాలా సింపుల్‌గా అయితే ఇంకా చేసేసానండి. అస్సలు ఓపిక లేదు. నాకు ఒకరోజు బాగుంటుంది, ఒకరోజు బాగోదు. అంటే ఏదో ఒకటి ఇంకా నీరసం వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఒక చోట నుంచి నా హాస్పిటల్ టెన్షన్ కూడా ఉంది కదా! ఇంకా ఆ టెన్షన్ కూడా తీరిపోతే ఏమీ లేదు బాగానే ఉందని చెప్పేస్తే ఇంకా ఫ్రీ అయిపోవచ్చు. ఇంకా నేను ఇక్కడ ఒక గిన్నెలో పెట్టాను కదా, అది కొంచెం పెద్దదయిపోయింది. మళ్ళీ ఇంకో గిన్నె మార్చానమాట. అప్పుడప్పుడు అలా డబుల్ పనులు అవుతూ ఉంటాయి మనకు బాగోలేనప్పుడే. ఇంక అందుకని అది వేరే మార్చేసాను. వేరే మార్చేసి మళ్ళీ ఇంకొక చిన్న గిన్నె అయితే పెట్టుకున్నాను అనమాట.
అప్పుడైతే కరెక్ట్‌గా సరిపోయింది. ఇప్పుడు చూసారా అంత హైట్ వచ్చేసింది కదా! ఇంక అందుకని తీసేసాను. వేరే చిన్న గిన్నెలో వేసానమాట. అవన్నీ లోతు గిన్నెలు ఏంటంటే అన్నీ ఒకలాగే ఉంటాయి కదా! ఆహ్, ఒకటే సైజ్ అని అనుకున్నానమాట నేను. అంటే కొంచెం అటు ఇటు కొంచెం ఇదే కొంచెం పెద్ద గిన్నె అనిపించింది. కానీ కాకపోతే ఇదే కొంచెం చిన్నగా ఉంది. దాన్నయితే మార్చేసయితే ఇంక ఇలా కుక్కర్ మూత అయితే ఇంక పెట్టేసాను. ఇంక ఇప్పుడు ఒక మూడు, నాలుగు విజిల్‌లు వేయించేసుకుంటే ఏంటంటే చక్కగా స్వీట్ పొటాటో ఉడికిపోతది. అటొచ్చి ఇంకా చిక్కుడుకాయ కూడా ఉడికిపోతది. చిక్కుడుకాయ అలా ఉడికించేసుకుంటే ఇంకా చొ తొందరగా ఫ్రై చేసేద్దాం అని చెప్పి అయితే ఇంకా అలా ఉడికించేసుకున్నాననమాట. ఇలా అయితే పని తొందరగా అయిపోతది కదా! ఇంకైతే ఇక్కడ విజిల్ అయితే వచ్చేసినాయి. ఒకసారి చూద్దాము ఎంతవరకు వచ్చిందో ఏంటో. ఇంక ఇక్కడైతే చక్కగా ఉడికిపోయినాయండి. అలా తీసేటప్పుడు ఒక గిన్నె అయితే నేను పెట్టుకుని ఆ గిన్నెలో ఇది తీసి పెడతానమాట. ఎందుకంటే వాటర్ ఏమన్నా ఉంటే ఇంక మళ్ళా స్టవ్ అంతా అవుతది కదా! అందుకని చెప్పి ఒక ప్లేట్ పెట్టేసుకుని అయితే ఇంక దాంట్లో పెడతాను. ఇంక చక్కగా ఉడికిపోయింది. ఇక్కడ ఇంకొంచెం ఈ స్వీట్ పొటాటో కూడా చ ఉడికిపోయింది. ఎందుకంటే నాకు మెత్తగా ఇష్టం ఉండదు కదా! నాకు కొంచెం ఇలా గట్టిగా ఉంటేనే ఇష్టం అన్నమాట. ఇంక ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఇంక ఇక్కడ పక్కన పెట్టేసి ఇంక చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. సింపుల్‌గా ఉన్నా కూడా ఈ కర్రీ చాలా బావుంటదండి. ఇంకా చిక్కుడుకాయ ఇంకా ఒక సీజన్‌లో వస్తది కదా! ఇంకా చిక్కుడుకాయ వచ్చి వెళ్ళేంత వరకు నేను ఇదే ఇష్టంగా తింటానండి. ఎందుకంటే చిక్కుడుకాయ అంటే నాకు ఇష్టం అన్నమాట. ఇంకా ఇందులో ఫైబర్ కూడా ఎక్కువ ఉంటది. నాకు చాలా ఇష్టమైన కర్రీ ఇదొచ్చేసి. ఇప్పుడైతే ద ఒక కడాయి పెట్టేసుకొని కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టేసుకుంటున్నాను. అందులో కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకొని చక్కగా తాలింపు పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటదండి కర్రీ వచ్చేసి. ఇంకా చిక్కుడుకాయతో మనం ఏ కర్రీ చేసినా కూడా చాలా బావుంటది. ఇది కొంచెం లైట్‌గా ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోయినట్టు కాకుండా కొంచెం లైట్‌గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మరీ ఫ్రైలా తినలేం కదా! కొంచెం ఉల్లిపాయ వేసుకుంటే ఏంటంటే కొంచెం రైస్‌లో కలిసి కలుస్తది, బావుంటది. కొంచెం కూరలాగా ఉంటదన్నమాట. చాలా బావుంటది. నేను చిక్కుడుకాయ కర్రీ చాలా సింపుల్‌గా చేస్తానండి. అది ఇంట్లో అందరికీ నచ్చేస్తది. ఇంకా ముందు సారయితే అన్నయ్య వాళ్ళొచ్చారు కదా! ఆస్ట్రేలియా నుంచి. అన్నయ్య వాళ్ళకైతే ఇంకా చిక్కుడుకాయ కర్రీ చాలా బా నచ్చేసింది. వాళ్ళున్నప్పుడు కూడా చేశాను. వాళ్ళకి కూడా బా నచ్చిందంట. చాలా ఇష్టంగా తిన్నారన్నమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేస్తున్నాను. ఇప్పుడు మనం చిక్కుడుకాయల్లో కూడా కొంచెం ఉప్పు, పసుపు వేసాం కదా! చూసుకొని వేసుకోండి. అందులో మనం ఏదో కొంచెం రుచి కోసమని వేసాము. ఇది కూర మొత్తం అంతటికీ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఒకసారి చక్కగా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడైతే మంచి కలర్ అయితే వచ్చేసింది చూసారా? కొంచెం రసం ఉంది, అది కూడా వేడి చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ మనం ఇంకా ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా చిక్కుడుకాయలు, ఇంకా అవైతే ఇంక వేసేసుకుంటున్నాను అనమాట. కూర అయితే ఇంకా ఐదే ఐదు నిమిషాల్లో అలా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. రుచి మాత్రం సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఏ కాయగూరలన్నా కూడా మీరు ఏదైనా ఇంకా ఉడకదు ఉడకబెట్టుకోవాలన్నప్పుడు ఇలా ఉడకబెట్టేసుకోండి. ఇంకొక రెండు విజిల్ మూడు విజిల్ వేసినప్పుడు చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు అదంతా వేసేసి ఇంకా తాలింపులో చక్కగా ఫ్రై చేసుకోవాలి కొంచెం సేపు. అలా మొత్తం అంతా కలిసే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం కారం అయితే వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వేసుకోండి, లేదు అర టేబుల్ స్పూన్ వేసుకోండి. కారం బాగా తినేవాళ్ళైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా కారం వేసేసుకుని చక్కగా కలిపేసుకోవడమే. నేనైతే కొంచెం కారం వేసాను, మళ్ళీ సరిపోలేదు అనిపించింది, మళ్ళీ ఇంకొంచెం అయితే వేసాను అనమాట. అంటే ఇంట్లో కారం తక్కువ తింటారని చెప్పాను కదా, అందుకే నేను చూసి చూసి వేస్తాను. ఇంట్లో వాళ్ళు పచ్చళ్ళలో కారం తినేస్తారు, అన్నీ తినేస్తారు. ఇంక నేను నా కూరలో కొంచెం కారం ఎక్కువ వేస్తే మాత్రం అరిచేస్తారన్నమాట. అందుకని చెప్పేసి ఇంక తగ్గించి అయితే వేస్తున్నాను. అంటే పచ్చళ్ళకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయం అండి. ఎంత కారంగా ఉన్న పచ్చళ్ళు మాత్రం వేసేసుకుని తినేస్తారు. అదే నేను అడుగుతూ ఉంటాను, పచ్చడి అలాగే తినాలంట, కూర ఇలాగే తినాలని సమాధానం చెప్తూ ఉంటారు. అదే అండి, అలా ఉంటుంది మా ఇంట్లో వచ్చేసి. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. కారం అన్నీ వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసేసాం కదా, కొంచెం సేపు అలాగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచండి. ఎందుకంటే ఇందులో మనం వాటర్ వెయ్యం కనుక ఆ ఆవిరికి వచ్చిన వాటర్ ఉంటుంది కదా, దాంతోనే చక్కగా ఉడికిపోతుంది. ఇందులో వాటర్ అసలు వేయకండి, బాగోదు. మూత పెట్టినప్పుడు ఆవిరి పడుతుంది కదా, అదే సరిపోతుంది. ఇంకొకసారి అయితే ఉప్పు అది చెక్ చేస్తున్నాను. ఇంకొంచెం ఉప్పు అయితే పడుతుంది, ఇంకా ఉప్పు కూడా వేసేస్తున్నాను అనమాట. కొంచెం అది కూడా చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అయిందా ఇంకా తీయడానికి అవ్వదండి. చాలా జాగ్రత్తగా చూసుకొని చూసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా కొబ్బరి అయితే ఇంకా మిక్సీలో అయితే నేను కొబ్బరి తురుము చేసేసుకున్నాను. ఎందుకంటే దీనిపైన కొంచెం కొబ్బరి వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది కర్రీ వచ్చేసి. ఇది మీ ఇష్టం అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొబ్బరి తినడం చాలా మంచిది కదా అని చెప్పేసి నేనైతే కొబ్బరి వేస్తున్నాను. అసలు కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇంక ఇక్కడైతే కొంచెం కొబ్బరి అయితే వేసేసాను. పచ్చి కొబ్బరి అసలు చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి వేయకండి, పచ్చి కొబ్బరి మాత్రమే వేయండి. వేసి ఒకసారి కలిపేసుకుంటే ఇంకా చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసేసానండి ఈరోజు. ఇంకా ఇంకా అక్కడ రసం, కొంచెం చిక్కుడుకాయ ఫ్రై, ఇంక ఈ రెండు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈరోజు వచ్చేసి మా లంచ్ అయితే సింపుల్ లంచ్ అండి, రెడీ చేసేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి రసం, ఫ్రై ఇంక అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా ఇంకా స్వీట్ పొటాటో కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. మా లంచ్ రెడీ అయిపోయింది. మరి మీ లంచ్ రెడీ అయిందో లేదో కూడా కామెంట్ పెట్టండి. ఈరోజు మీరు ఏం వండారన్నది కూడా కామెంట్ పెట్టండి. ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.